Good morning. ముఖ్యంగా ఆదివారం ఉదయం యుఎస్లో ప్రస్తుతం మనం యుఎస్లో ఉన్నాం. ముఖ్యంగా చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు, అదేవిధంగా తెలంగాణ పరిస్థితులు, ఈ రెండు మీద కొద్దిగా విశ్లేషణ చేద్దాం. ముఖ్యంగా ఒక ఎంపీ రాజంపేట ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా, ఇప్పుడు జిల్లా వేరే అయింది. ఆ జిల్లాకు ఎంపీగా ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా ఎంపీగా ఆయన రెండుసార్లు గెలవడం జరిగింది. ప్రస్తుతము పార్లమెంటులో ఫ్లోర్ లీడర్గా వైఎస్ఆర్సీపీకి ఉన్నాడు. ఇక్కడ చట్టాలు వర్తించాయా లేదా అనేది తర్వాత వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. ఎంపీని లోక్సభ స్పీకర్ పర్మిషన్ తీసుకున్నారా లేక తీసుకోలేదా, అదేవిధంగా పార్లమెంటుకు తెలిపారా తెలపలేదా, ఇవన్నీ కూడా ప్రస్తుతము మనము ఇంకొక వీడియోలో పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత చెప్తాం, చట్టాలు ఎలా వర్తిస్తాయి అనేటువంటిది. ముఖ్యంగా ఈయనను లిక్కర్ స్కామ్లో పాలసీ తయారు చేశారని, ఆ పాలసీలో ఈయన పాత్రే ఉందని, పాలసీ తయారు చేసిన తర్వాత ఎగ్జిక్యూషన్ అంటే అమలు చేయడంలో కూడా ఈయన పాత్ర ఉందని, అదేవిధంగా డబ్బులు ఏ విధంగా చేరాయి, ఎవరికెవరికి జరిగాయి అనేటువంటిది పూర్తి స్థాయిలో వీళ్ళు గూగుల్ టేక్అవుట్ ద్వారా లేదా రకరకాలైన పద్ధతుల ద్వారా వీళ్ళు ముఖ్యంగా ఈ ఏ అయితే వీళ్ళు కార్లు కానీ ఏ ఏ వాహనాలు వాడారు, దీని మీద సీసీ ఫుటేజీల ద్వారా రకరకాలైనటువంటి అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో ఈ సిట్ అధికారులు పూర్తి స్థాయిలో దాంట్లోనూ అన్వేషించి తీసుకోవడం జరిగింది. ఇక మిథున్ రెడ్డి పాత్ర ఉందా లేదా అంటే, మిథున్ రెడ్డి ఇదంతా కూడా ఇప్పటి ప్రభుత్వము ఫైనల్గా ఒక బిగ్ బాస్ను పట్టుకోవడానికే జరుగుతున్నది. తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంది, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఈ మిథున్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ తోటి సంబంధాలు ఉండేటివి. ఇప్పుడు జగన్తో కూడా వీళ్ళు కలిసి ఆయన ఒక మంత్రిగా, ఆయన ఉండడం జరిగింది. అయితే ఆయన మైన్స్ను తీసుకోవడం జరిగింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ ఎక్సైజ్ అనేటువంటిది నారాయణ స్వామి అనేటువంటి వ్యక్తిని వీళ్ళు నియమించారు. ఆయనది ఏమీ లేదు, మొత్తం అంతా వీళ్ళ చేతుల్లోకే అంతా పరిపాలన, జగన్ జగనన్న జగనన్న అంటూ వీళ్ళు ఈ రకమైనటువంటి అవినీతి అక్రమాలు చేశారని చెప్పి ఈ యొక్క సిట్ ఛార్జ్షీట్ను పార్షల్ షార్ట్ని అంటే ప్రాథమిక ఛార్జ్షీట్ను కూడా దాఖలు చేసింది కోర్టులో. ఇదంతా మనము ఒకసారి గమనిస్తే విజయవాడ సిట్ కోర్టులో, ఏసీబీ కోర్టులో ఈ దీనంతను కూడా గమనిస్తే ఇది మనకు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు గోవర్ధన్ రెడ్డి కానీ ఇంకా చాలామంది ఈ సిట్టుకు దొరకకుండా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే అరెస్ట్ చేశారు. అయితే ఈయన ఎంపీగా గౌరవమైన పదవిలో ఉన్నాడు కాబట్టి పిలిస్తే ఈయన రకరకాలైనటువంటి కోర్టులకు వెళ్ళాడు, హైకోర్టుకు వెళ్ళాడు, సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. కానీ ఈయనకు ముందస్తు బెయిల్ దొరకలేదు. దాని కారణంతో ఆయనే ఢిల్లీ నుంచి వచ్చి నిన్న సిట్ అధికారుల ముందు హాజరై, అంటే అందరికీ అనుమానం ఉంది అరెస్ట్ చేస్తారని. అరెస్ట్ చేయాలంటే ఫార్మాలిటీస్ చాలా ఉంటాయి. అదేవిధంగా అనుమానాలతో పాటు కక్ష, ఆయన వెళ్తూ వెళ్తూ లోపలికి రాజకీయ పార్టీలు నన్ను కక్ష సాధింపు చర్యలతోటి అరెస్ట్ చేస్తారని లేదా నన్ను విచారణ పిలిచారని చెప్పి ఆయన చెప్పుకుంటూ లోపలికి వెళ్ళాడు. ఆయన ఉక్కిరి బిక్కిరి చేసిన సిట్ క్వశ్చన్లను ఒకదాని మీద ఒక క్వశ్చన్లు వేస్తూ సమస్యను అక్కడ ఈయన ముందు ఇవన్నీ కూడా నేను చెప్పినటువంటివన్నీ కూడా పెడుతూ లింక్స్ ఏంటి అనేటువంటి అంశం కూడా అడుగుతూ ఉన్నారు. కానీ ఆయన వైఎస్ఆర్సిపి చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆ పార్టీ నాకు గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా అనే మాటలే చెప్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా నోట్ చేసుకోవాలి. ఇది సినిమా డైలాగుల కంటే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క పూర్వపరాలను మనము లిక్కర్ స్కామ్ను గమనిస్తే ప్రజలకు చెప్పినటువంటిది అంశం ఏంటంటే అంచెలంచెలుగా మద్యాన్ని బ్యాన్ చేస్తాని జగనన్న గారు చెప్పాడు, ఆడబిడ్డలకు నెత్తి మీద చేయేసి నేను చాలా బ్రహ్మాండమైన పరిపాలన చేస్తా, నవరత్నాలు చేస్తా, నవరత్నాలు మీకు ఇస్తా, బటన్ నొక్కుతా, మీకు అందరికీ డబ్బులు ఇస్తా. ఇది ఆయన నినాదం. ఆ నినాదంతో 2019లో 150 సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక క్రిమినల్స్లో ఎలా లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. అయితే ఇది ఆయనకు స్వతహాగా పుట్టిందా లేక ఎవరైనా ప్రోత్సహించారా అనేటువంటిది మనం కొంచెం విశ్లేషణ చేసినట్లయితే, ముఖ్యంగా శాడిజం, అదేవిధంగా ఏకఛత్రాధిపత్యం, నేను చెప్పిందే జరగాలనేటువంటి ఫ్యాక్షనిజం, ఇదంతా మనం గమనిస్తే ఇదంతా కూడా జగనన్నకే చేసినట్లే ప్రజలు చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే తల్లి చెల్లి ఆస్తి తగాదాల్లో గెలిచి కోర్టుకు లాగాడు. అంటే కోపం ఏంటంటే తల్లి చెల్లి తనకు ఎలక్షన్స్లో సహకరించకుండా వ్యతిరేకం చేశారని ఒకటి కోపం. ముఖ్యంగా ఆయనకున్నటువంటి ఫ్యాక్షన్ యొక్క ఉద్దేశం ఏంటంటే తన కుటుంబం సంబంధించిన వాళ్ళు షర్మిల కానీ, లేదా వాళ్ళ బావైన అనిల్ కానీ, లేదా తల్లి కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు రాజకీయాలు అంటే నన్ను కాళ్ళు పెట్టి లాగేసి నన్ను దించి ముఖ్యమంత్రి వాళ్ళు కావడానికి అవకాశం ఉందనేది ఒకే ఒక ధ్యేయంతో వాళ్ళని ఎవరిని కూడా దగ్గరికి రాదు. అదే డిఫరెంట్ కేసీఆర్. కేసీఆర్ అనేటువంటి తెలంగాణలో జగనన్నకు వ్యతిరేకం అంటే జగనన్న పాలసీకి కేసీఆర్ పాలసీకి డిఫరెంట్. కేసీఆర్ గారు తన కుమారుని, కుమార్తెను, మేనల్లుడిని అందరినీ వాళ్ళకు సంబంధించిన దగ్గర వాళ్ళను, అదేవిధంగా వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళను కూడా దగ్గర తీసి ఎంత వీలైతే ఏ విధంగా మీరు సంపాదించుకుంటారో సంపాదించుకోండి అని చెప్పి చెప్పాడు. జగనన్న అలా కార్యకర్తలకు చెప్పాడా లేదా, లేదా వాళ్ళ అనుయాయులకు ఏం జరిగింది, ఇదంతా మనం గమనిస్తే కొంత పోలికలు ఉన్నప్పటికీ జగనన్న క్యారెక్టర్ is a different. ఈయన అందరినీ ఐపీఎస్, ఐఏఎస్, అదేవిధంగా ఈ వీళ్ళకు సంబంధించిన అటువంటి రాజకీయ నాయకులు కూడా జైలు పోతున్నారు. ఇది ఒక డిఫరెంట్ ఏంటంటే తెలంగాణలో ఆఫీసర్స్ కరప్షన్ చేసిన వాళ్ళు వెళ్తున్నారు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆఫీసర్లతో పాటు ముఖ్యంగా రాజకీయ నాయకులను కూడా జైల్లో పకడ్బందీ వ్యూహంతో లోపలేస్తున్నారు. ఆ వ్యూహాన్ని తెలంగాణ ప్రభుత్వము అమలు చేయలేకపోతుంది. ఎందుకు ఏంటి అంటే వాళ్ళు కమిషన్లు వేసి వాళ్ళు ఇంకా ఎక్కువ పారదర్శకతోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి జైలు అనేది ఒక పద్ధతి కాదు, రెవెన్యూ రికవరీ అనేది ఇంపార్టెంట్ అనే అంశం మీదనే జరుగుతూ ఉంది. ఇక ఇక్కడ లక్షల కోట్లు, వేల కోట్లు ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని, దీనిలో పాత్రధారులు, సూత్రధారులు, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా ఒకే బిగ్ బాస్ అని మనకు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా దీంట్లో ఒక దృష్టి ఏంటంటే, ఎక్సైజ్ మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళకు కానీ, రెవెన్యూ సెక్రటరీకి కానీ, మిగతా వాళ్ళకి ఎవ్వరికి కూడా దానికి సంబంధించిన పాలసీలు కానీ ఏదీ తెలియకుండా ఉంది అనేది, వాళ్ళను ఇన్వాల్వ్మెంట్ లేదు అనేది మనకు జరుగుతుంది. మనం చూసాం, ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన్నే జైల్లో పెట్టారు, డిప్యూటీ సీఎంను కూడా పెట్టారు. ఇప్పుడు జగనన్నకు మాజీ ముఖ్యమంత్రి జగనన్నని ఎందుకు లోపల వేయలేదు అనేటువంటి మనం గమనిస్తే, పెద్దల ఆశీస్సులు కేంద్రంలో ఉన్నాయేమని అనుమానాలు ప్రజల్లో కలుగుతూ ఉంది. కాబట్టి దీన్ని బీజేపీ ఇక్కడ కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీగా ఉంది కాబట్టి దీనికి సంబంధం లేదేమో అని వాళ్ళు చాలామంది కూడా కొంతమంది మేధావులు చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే తీగ లాగితే డొంక కదిలినట్టు ఒక చిన్న విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి క్లూ ద్వారా దీన్ని కసిరెడ్డి ఇంకా మిగతా వాళ్ళు దీనికి తనతో పాటు ఐఏఎస్ తన పేషీలో పనిచేసినటువంటి వాళ్ళను కూడా జైలుకులో ఇప్పటి వరకు బెయిల్ రాకుండా ఇబ్బందిగా పకడ్బందీ వ్యూహంతో ఈ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్నాం, టీడీపీ అనకుండా కూటమి ప్రభుత్వం పకడ్బందీ వ్యూహంతో ఉచ్చు బిగించింది అనే అంశం మనకు తెలుస్తూ ఉంది. దీంట్లో చాలా విషయాలకు ఒక చట్టాలను వైలేషన్ చేసినటువంటి అప్పటి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం కానీ, ఇంకా మిగతా చాలామందిని అరెస్ట్ చేసినప్పుడు ఎఫ్ఐఆర్ఏ లేకుండా అరెస్ట్ చేసి మేము ఎఫ్ఐఆర్ అక్కడ ఇస్తాం, ఈ చట్టాలంతా కూడా వాళ్ళు వైలేషన్ చేశారు. ఈ వైలేషన్ చేసిన పాపమే ఇప్పుడు మెడకు చుట్టుకున్నది అనేది మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు మార్నింగ్ కల్లా ఏమయ్యారు మీకు అందరికీ తెలుసు, ఆత్మహత్యలు చేసుకోవడము, ఈ దీన్ని తాగడం వల్ల దీంట్లో చాలామంది చెప్పేటువంటి అంశం ఏంటంటే, చాలా మేధావిగా జగనన్న గారు ఆదాయం తగ్గకుండా రేట్లు పెంచుకొని ఈ యొక్క అంచెలంచెలుగా తీసేస్తామని చెప్పుకుంటూ రేట్లు పెంచడం వల్ల బీదవారు తాగడం తగ్గిస్తారని ఇవన్నీ కొన్ని రకాలైన మాటలు చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం అప్పట్లో చేశాడు. ప్రజలు అదేవిధంగా నమ్మారు. పాత బ్రాండ్లను ఏ విధంగా వైలేషన్ చేశారు, తీసేశారు అనేది కూడా ఒక అంశం. ఇక్కడ వీళ్ళు తయారు చేసేటువంటి మద్యము గప్చిప్, ఎల్లయ్య, పుల్లయ్య అన్ని రకాలైనటువంటి బ్రాండ్లతోటి ఈ పేరు ఆ పేరు అనకుండా అనేటువంటిది వీళ్ళు తయారు చేసినటువంటిది మద్యం ఓన్లీ సారాయి అంటారు. గతంలో సారాయి ఏ విధంగా తయారు చేసేవాళ్ళో దీన్నే వీళ్ళు అన్ని దాంట్లలో వీళ్ళే అన్ని బ్రాండ్లను కూడా ఒక కంపెనీ తయారు చేసి రకరకాలుగా దీన్ని ప్రభుత్వానికి అమ్మినట్లు చేసి ప్రభుత్వం దీనిని అమ్మి డబ్బులను ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ వద్దు, ఆఫ్లైన్ పేమెంట్లు ఇవ్వండి, ఇదంతా దోచుకొని పోయి విదేశాల్లో మేము దాచుకుంటాం, దాచుకోవడం కాకుండా పెట్టుబడులు పెడతాం, సినిమాలు తీస్తాం, రియల్ ఎస్టేట్ చేస్తాం, విమానాలు కొంటాం, ఏదో రకరకాలుగా వీళ్ళ ఆలోచనలో కార్లు ఇవన్నీ కొనడం. దీనికి ఒక బ్యాచ్ని ఆలీబాబా 40 దొంగల్లాగా ఒక బ్యాచ్ని అరేంజ్ చేసుకొని దుబాయ్ నుంచి ఆపరేషన్స్ దీంటంతా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా కీ రోల్ మిథున్ రెడ్డి గారు ఎంపీ గారు చేశారని పాలసీ మేకింగ్ కానీ, అదేవిధంగా ఈ యొక్క ఎగ్జిక్యూషన్ కూడా ఆయన పాత్రే ఉంది అనేటువంటిది కింది ఎవరైతే ఈ రిమాండ్ రిపోర్ట్లో అంతిమంగా లబ్ధిదారుని పట్టుకోవడానికి కోసమే ఇదంతా జరుగుతుంది. అంతిమ లబ్ధిదారులు ప్రజలందరికీ తెలుసు, డైరెక్ట్గా ఎవరు చెప్పలేనప్పటికీ అనైతికత పాటించినటువంటి అప్పటి మంత్రులు కానీ అప్పటి జగనన్న అని అది అందరూ అంటున్నారు, కానీ అది నిజమా కాదా అనేది కోర్టు తేల్చిన తర్వాతనే మనం ఆయన పేరు చెప్తాం, అంతవరకు చెప్పే అవసరం లేదనేది నా ఉద్దేశం. ఇది కోర్టులో నడుస్తుంది కాబట్టి మనం ఇప్పటి వరకు జరిగినటువంటిది మనం చెప్తున్నాం. కాబట్టి పారదర్శకంగా ప్రభుత్వాలు ఉండాలి, కానీ ఇష్టం వచ్చినట్లు ప్రజల ఆస్తులను, ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బులను ఇష్టం వచ్చినగా ఖర్చు పెట్టడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధము. అదేవిధంగా ఈ రాజ్యాంగం చదువుకోవాల్సినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఇది తీవ్రమైన అవమానంగా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఆయన ఆ సామాజిక వర్గంలో ఎంత అవినీతి అక్రమాలు చేశారంటే నమ్మే ప్రసక్తి లేనప్పటికీ నమ్మక తప్పదు. ఈ కూటమి ప్రభుత్వం ఆ విధంగా పగడ్బందీ వ్యూహంతో వీళ్ళను జైల్లో వేస్తూ ఉంది. కాబట్టి ఫైనల్గా అంతిమంగా అతి త్వరలో బిగ్ బాస్ను పట్టుకొని జైల్లో వేసే ప్రయత్నంలో ఉన్నారని చాలామంది అనుకుంటున్నారు. కానీ జైల్లో వేస్తారా వేరా, ఆ శాంతి భద్రతలకు ఏమైనా సమస్యలు వస్తాయనే ఆలోచనలో ఉంది. అదే తెలంగాణలో అయితే ఇప్పటి నుంచే వాళ్ళు ఎప్పుడో 6-7 నెలల క్రితం నుంచి అంశాల మీద వాళ్ళు క్రిమినల్గా ప్రవర్తిస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అందుకోసం ఇప్పటి ప్రభుత్వం నిన్న బంజారాహిల్స్లో కేసు కూడా పెట్టారు రేవంత్ రెడ్డి మీద, సీఎం మీద. ఇవన్నీ మామూలే అయినప్పటికీ వాళ్ళు చేసినటువంటిది కరెక్ట్ అని, మీరు చేసేది తప్పు అనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రెండు రాష్ట్రాల్లో పారదర్శకంగా పరిపాలన చేసినట్లయితే తప్పనిసరిగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you. Analysis చేశాను. Thank you.